హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఆంధ్ర ప్రజలంతా ఎంతగానో ఇష్టపడే గోంగూర నిల్వ పచ్చడి చేసుకుందాం. ఈ విధంగా ఫ్రెష్గా ఉన్న గోంగూర కేజీ తీసుకొని నీటితో శుభ్రంగా కడిగేసి కాటన్ క్లాత్లో తుడిసి తడంతా ఆరిపోయేదాకా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అర కేజీ ఆయిల్ శనగ నూనె పోసుకొని అది హీట్ అయిన తర్వాత నూట యాభై గ్రాములు ఎండుమిర్చి ఈ విధంగా వేపుకోవాలి. తర్వాత ఆరబెట్టుకున్న గోంగూరని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా వేయించాలి. రెండు టీ స్పూన్లు మెంతులు దోరగా వేగిన తర్వాత మూడు స్పూన్లు ఆవాలేసి ఈ విధంగా వేపించుకోవాలి. రెండు వందల యాభై గ్రాములు కల్లుప్పు ఎండలో ఎండబెట్టుకున్నది, వంద గ్రాములు కారం, రెండు వందల యాభై గ్రాములు చింతపండు ఉడికించాలి. ఇందాక వేయించుకున్న మిర్చిని ఈ విధంగా పౌడర్ పట్టాలి. ఆవు పిండి, మెంతి పిండి మిక్సీ పట్టాను. అర కేజీ వెల్లుల్లి ఈ విధంగా ఒలిసి పెట్టుకోవాలి పక్కన. గోంగూర ఇవన్నీ కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో వేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. తాలింపు కోసం రెండు స్పూన్లు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు సాయమినపప్పు, ఒక వెల్లుల్లిపాయ, చితకొట్టిన ఒక వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఐదారు ఎండుమిర్చి, అర కేజీ శనగ నూనె. పొయ్యి వెలిగించి గిన్నెలో అర కేజీ ఆయిల్ పోసి అది హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు సాయమినపప్పు, ఒక వెల్లుల్లిపాయ, ఇంకొక వెల్లుల్లిపాయ ఇలా దంచి ఒకదానికి ఒకటి మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఒకరొక నిమిషం నిమిషం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా ఐదారు కాయలు ఇట్లా ముక్కలు చేసి వేసుకోవాలి. తర్వాత నాలుగు స్పూన్ నాలుగు రెమ్మలు కరివేపాకు అన్నీ వేసి వేపించాలి. నేను ఆవాలు మర్చిపోయానండి, రెండు స్పూన్లు ఆవాలు కూడా ఫస్ట్గానే వేయండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ముందుగా తయారు చేసుకున్న గోంగూర పచ్చడిలో పూర్తిగా చల్లారిపోయిన తాలింపును వేసి ఇలా తిప్పుకోవాలి. అంతే, ఇప్పుడు మనకెంతో ఇష్టమైన గోంగూర పచ్చడి రెడీ.